హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో బాదుషా ఎలా చేసుకోవాలో చూద్దాం. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసుకున్నారంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం ఒక బౌల్లో 1 కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకొని దీంట్లో half tablespoon baking soda, half tablespoon salt add చేసుకోవాలండి. సాల్ట్ అనేది స్వీట్స్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా లేకుండా చూసుకోవాలండి. వేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం నెయ్యి అంతా ఈ పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని మనం ఈ పిండిని బాగా కలుపుకుంటేనే బాదుషా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. వాటర్ అనేది ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా బాగా కలుపుకొని చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. పిండి అనేది ఇలా తుంచుతుంటే సాగకుండా విరిగేటట్టు చూసుకోవాలండి. అప్పుడే పిండి పర్ఫెక్ట్గా మనం కలుపుకున్నట్లు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు షుగరు, 1 కప్పు వాటర్ వేసుకోవాలండి. షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవచ్చండి. ఈ విధంగా షుగర్ అంతా మెల్ట్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా కుంకుమ పువ్వు వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకొని బాగా మరగనివ్వాలండి. ఈ పాకం అనేది మనకి పాకం అనేది ఎక్కువగా రావాల్సిన అవసరం లేదండి. కొంచెం జిగురుగా అనిపిస్తే చాలు. ఈ పాకం అనేది పలచగానే ఉండాలంటే దీంట్లో కొంచెం 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. అలా నిమ్మరసం వేసుకోవడం వల్ల పాకం అనేది లిక్విడ్ లానే ఉంటుందండి, చిక్కపడదండి. అలా వేసుకొని ఒక నిమిషం పాటు మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోగా మనం బాదుషాని రెడీ చేసుకుందామండి. పిండిని ఒకసారి కలుపుకొని ఈ విధంగా చిన్న చిన్న ముద్దల కింద తుంచుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దల కింద రెడీ చేసుకొని ఒక్కొక్క ముద్దని తీసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకొని చిన్నగా ఇలా వడని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకొని చిన్న హోల్ పెట్టుకోవాలండి మధ్యలో. ఈ విధంగా పెట్టుకొని అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మరొకసారి చూడండి, మీకు అర్థం కాకపోతే ఈ విధంగా ప్రెస్ చేసి మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టుకోవాలండి. ఇలాగే అన్ని బాదుషాల్ని రెడీ చేసుకోవాలి. అన్నిటిని ఇలా రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని మనకి ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని ఆయిల్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాదుషాల్ని ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. బాదుషాని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే లోపల అనేది కుక్ అవ్వకుండా తొందరగా ఫ్రై అయిపోయి పచ్చి పచ్చిగా అనిపిస్తుందండి. కాబట్టి ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం స్ట్రెయినర్తో రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాతే వీటిని తీసుకోవాలండి. పైకి ఫ్రై అయినట్లు అనిపిస్తుంది. బాగా కలర్ రానివ్వాలి. కలర్ రానిచ్చిన తర్వాతే మనం పాకంలో వేసుకోవాలి. అప్పుడే పాకం అనేది వీటికి బాగా పడుతుంది. ఇలా ఫ్రై అయిన వీటిని స్ట్రెయినర్తో తీసేసుకొని మనం పాకంలో వేసుకుందాం. పాకం అనేది గోరువెచ్చగా ఉండాలండి. ఒకవేళ చల్లారిపోతే మరొకసారి వేడి చేసుకొని వీటిని వేసుకోవాలి. వేడివేడిగా ఉన్న వీటిని గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసుకొని ఒక 15 నిమిషాలు అలా వదిలేయాలండి. వదిలేస్తే మనకి పాకం అనేది వీటికి బాగా పడుతుంది. టేస్టీగా జ్యూసీగా ఉండే బాదుషా రెడీ అయిపోయినట్లే. వీటిని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అప్పుడప్పుడు ఎప్పుడైనా పండగలప్పుడు ఇలాగా చేసి పెట్టారంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా మనకి పట్టదండి. జ్యూసీగా ఉండే బాదుషా కనుక మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. Please subscribe to my channel. Thank you. Thanks for watching.